స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కొనేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR వెల్లడించారు. రాష్ట్రంలోని వాతావరణం చూస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ ఎన్నికైనా బీఆర్ఎస్కు అనుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయని తెలిపారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చెందిన టీడీపీ నేత ప్రదీప్ చౌదరి KTR ఆధ్వర్యంలో బీఆర్ఎస్లో చేరారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైదరాబాద్లో ఒక్కటంటే ఒక్క ఫ్లైఓవర్ కట్టలేదని, కనీసం ఉన్న రోడ్లను నిర్వహించలేకపోతోందని మండిపడ్డారు. కాంగ్రెస్ హామీలను గుర్తు చేసే బాకీ కార్డులను ఇంటింటికి తీసుకుపోతే అది వారి పాలిట బ్రహ్మాస్త్రం అవుతుందని వ్యాఖ్యానించారు.
మరి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఏ రకంగా వచ్చినా ఎదుర్కోవడానికి పార్టీ ఎప్పుడు సిద్ధంగానే ఉంటది. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయని చెప్తున్నారు, అది కూడా ఎదుర్కొందాం. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము ఎన్నికల ముందు చెప్పినవన్నీ ప్రజలు మర్చిపోయారు. ఎన్నికలకు ముందు ఏదైతే మేము అరచేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజల్ని మోసం చేసి ఓట్లు తెచ్చుకున్నామో ఆ విషయం అంతా ప్రజలు మర్చిపోయారని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ గ్యారంటీ కార్డుల పేరిట చేసిన డ్రామాని గుర్తు చేయడానికే నిన్న మనం మన పార్టీ నుంచి కాంగ్రెస్ బాకీ కార్డు అంటే కాంగ్రెస్ బాకీ కార్డు అంటే ప్రతి వర్గానికి ఎంత బాకీ ఉన్నది ఈ ప్రభుత్వం అంటూ ఈ బాకీ కార్డులు నిన్నటి నుంచే ఒక ఉద్యమ రూపంలో ఇంటింటికి మనిషి మనిషికి చేర్చడానికి మనం తీసుకున్నాం. ఈ కాంగ్రెస్ బాకీ కార్డుని మనం ఇంటింటికి తీసుకపోతే ఇదే కాంగ్రెస్ పాలిట బ్రహ్మాస్త్రం అవుతుంది. వాళ్ళు చెప్పినారు ఎన్నికలకు ముందు అభయహస్తం అన్నారు, మమ్మల్ని గెలిపించండి మాది అభయహస్తం అన్నారు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, ఇది అభయహస్తం కాదు భస్మాసుర హస్తం, ఇది శూన్యహస్తం, దీనివల్ల ఒరిగేదేం లేదని అర్థమైంది.